హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నిజంగానే పీక మీద కాలేసి తొక్కి నల్లి నలిపినట్టు నలిపేయాలనుందిరా దాన్ని. అప్పుడు గుర్తొస్తుందేమో నిజం మీ చెల్లికి అని రామనగానే అంత బాధలోనూ శౌర్యకి నవ్వొచ్చింది. నవ్వొస్తుందా? కాలుతుంది ఇక్కడ. ముందు ఆ మైకేల్ గారిని చంపేస్తే నాకున్న దరిద్రం పోదు. రే ఇంక చాలు నిద్రపో, అదొక్కటే తక్కువ నా ప్రాణానికి అని పక్కనున్న మందు బాటిల్ తీసుకొని ఫుల్గా తాగి బెడ్ మీద వాలాడు రామ్. శౌర్య బాధగా చూశాడు. ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావురా? నిజంగానే మా చెల్లి ఇంత మాయ చేస్తుందని అనుకోలేదు. ఎందుకురా ఇంతలా ప్రేమించి తనకు నిజం గుర్తురాలేదని చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు? మళ్ళీ సీతతో గొడవ పడ్డాడా? లోపలికి వస్తూ అడిగింది వందన. గొడవ పడని రోజంటూ ఉంటుందా ఇద్దరికి? ఎప్పుడు ఎదురుపడినా గొడవ పడ్డం తప్ప వాళ్ళ మధ్యన ఉన్న ప్రేమ మరింతగా పెరుగుతుంది. అసలు గుర్తించడం లేదు. గుర్తించినా ఏం లాభం, వీడి మనసు కఠినం కదా అని వందన గారు బాధగా అనగానే శౌర్య ఏం మాట్లాడలేదు. బెంచ్ మీద ఏడుస్తూ కూర్చున్న సీత తలంతా తిరగటంతో వెనక్కి వాలిపోతుంటే ఆమెకి సపోర్ట్గా తన చేతిని అడ్డు పెట్టాడు మైకేల్. ఏంటి సీత ఇంత వీక్గా ఉంటే ఎలా? తల నిమురుతూ మైకేల్ అనేసరికి సీత కోపంగా చూసింది. చేతి మైకేల్, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నువ్వేం చేయలేవు. మోసం చేసిన రామ్నే ఏం చేయలేకపోయావు, అలాంటిది నన్నేం చేస్తావు? సిగరెట్ కాల్చుతూ స్టైల్గా పొగని గాల్లో వదిలాడు మైకేల్. సీత కోపంగా పైకి లేచి ముందుకు నడవబోయి అంతలోనే ఆగిపోయింది. నీతో మాట్లాడాలి సీత, కానీ నీతో అస్సలు మాట్లాడాలి నాకు లేదు. దయచేసి నాకు దూరంగా ఉండు. ఉండలేకే కదా ఎన్ని సంవత్సరాలు నీకోసం దేవదాసులా చూస్తున్నా. కొంచెం కూడా నా మీద జాలి వేయటం లేదా? సీత కోసం బయట వచ్చిన స్వీటీ మైకేల్ని చూసి ఈయనెవరు అమ్మతో మాట్లాడుతున్నారు అనుకుని కొంచెం ముందుకు వచ్చి చెట్టు చాటు నిలబడింది. నువ్వేమైనా 25 ఏళ్ల కుర్రాడివా? నేనేమైనా కాలేజీ అమ్మాయినా? నా కోసం నువ్వు దేవదాసులా మారటానికి? ఇంకోసారి నా వెంట పడినా, నా విషయంలో జోక్యం చేసుకున్నా సరే ఊరుకునేదే లేదు. ఇంత ధైర్యం ఎప్పుడు వచ్చింది సీత? వస్తుంది. ప్రతి ఒక్కడికి బాగా లోకువైపోతున్నాను కదా. నీ అందం అలాంటిది సీత, ఏం చేస్తాం? అందుకే పిచ్చోళ్ళ నీ వెంట తిరుగుతున్నాను మైకేల్ కోపంగా అరిచింది సీత. దూరం నుంచి చూస్తున్న స్వీటీ సీత ముఖం ఎర్రబడేసరికి కోపంగా పిడికిలు బిగించింది. అసలు ఏం మాట్లాడుతున్నాడు వాడు? మా అమ్మ ముఖం ఎర్రగా ఉంది, చెప్తాను వాడి సంగతి అని కోపంగా ముందుకొచ్చింది స్వీటీ. సీతతో మాట్లాడుతున్న మైకేల్ వెనకే కోపంగా వస్తున్న స్వీటీని చూశాడు. ముఖంలో ఆ పగరు, కోపం, గర్వం చూసిన మైకేల్కి జూనియర్ రామ్ నడిచేస్తున్నట్లు అనిపించింది. ఏయ్ ఎవరు నువ్వు? మా అమ్మతో నీకు మాటలేంటి? మోచేతి వరకు ఉన్న టీషర్ట్ని మడత పెడుతూ అడిగింది స్వీటీ. కూతురు మాటలకి షాక్గా చూసింది సీత. నేను మీ అమ్మకి బాగా తెలుసమ్మా, కావాలంటే అడుగు అని మైకేల్ అనగానే సీత గుటకలు మింగుతూ చూసింది. మా అమ్మకి మీరు తెలిసిన వాళ్ళైతే మామూలుగా మాట్లాడుకోవాలి కానీ మా అమ్మ ఎందుకు మీతో కోపంగా మాట్లాడుతుంది? నొసలు చిట్లించి మరీ అడిగింది స్వీటీ. ఎక్కడికి పోతాయి అబ్బ పోలికలు అనుకుని ఆశ్చర్యంగా స్వీటీని చూసి, అంటే చాలా రోజుల తర్వాత మీ అమ్మ కనిపించింది కదా, ఏమైపోయావు ఏంటి అని అడిగేసరికి మీ అమ్మ కోపం వచ్చింది. చిన్నగా నవ్వుతూ సమాధానం ఇచ్చాడు మైకేల్. అసలు మా అమ్మకి మీరేమవుతారు? సిఐడల్లా ప్రశ్నల వర్షం మొదలుపెట్టింది స్వీటీ. నేను మీ అమ్మకి ఫ్రెండ్ అమ్మా. అవునా? మీరు ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చి మాట్లాడాలి కానీ రోడ్ మీద మీటింగ్ ఏంటి? అచ్చం రామ్ నోట్లో ఊడిపడినట్టుంది అనుకొని ఇంటికి వద్దామని అనుకున్నా అమ్మ, కానీ వస్తుంటే ఇక్కడ సీత కనిపించేసరికి ఆగిపోయాను. అవునా అంటూ సీత వైపు చూసింది. సీత పరిస్థితి ఎలా ఉందంటే చెప్పాల్సిన అవసరం లేదు. చూపులతోనే నిప్పుల వర్షం కురిపిస్తూ కోపంగా మైకేల్ని చూసింది. సరే సీత, మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ దొరికితే వస్తా, ఇప్పుడు నా ఆఫీస్కి టైం అవుతుందని మైకేల్ అనగానే సీతకి ఎక్కడ లేని కోపం వచ్చింది. కానీ స్వీటీ ఉందని కోపమంతా పక్కన పెట్టి సరే మైకేల్ బాయ్ అని నొక్కి పలుకుతూ సీత చెప్పేసరికి మైకేల్ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళాడు. అమ్మా, నిజంగానే ఆయన నీకు తెలుసా? తెలుసమ్మా. నీ క్లాస్మేట్నా? కాదు, నీ కడుపులో ఉండగా నువ్వు నా ప్రాణాన్ని కాపాడాడు. అమ్మా, ఏం అర్థం కాక చూసింది స్వీటీ. ముందు ముందు నీకు అన్ని విషయాలు అర్థమవుతాయి కానీ పద లోపలికి వెళ్దాం. నీ చేతికి ఆ గాయం ఏంటమ్మా? ఏం లేదు అమ్మా, నిజం చెప్పు, ఆ గాయం ఏంటి? గతాన్ని పంచుతున్నాను కదా, నీతో మళ్ళీ గుర్తు రాకూడదని కోపంలో గాయం చేసుకున్నా అని సీత అనగానే కోపంగా చూసింది స్వీటీ. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేశావంటే ఊరుకునేదే లేదు, పద లోపలికి అంటూ సీత చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. వెళ్తున్న స్వీటీని చూసి మైకేల్ తనలో తానే నవ్వుకున్నాడు. నువ్వు చాలు స్వీటీ, మీ అమ్మని ఎలా సొంతం చేసుకోవాలో నాకు ఒక ఐడియా ఇచ్చావనుకొని తనలో తానే నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని రామ్ని తలుచుకుంది సీత. ఎందుకు ఆయన నిజం చెప్పలేదు? నన్ను మోసం చేయడానికి కారణం మా మామయ్య అయితే నేను నిజం చెప్పినా నమ్మను అని ఇలా చేశారా? లేదు, ఎందుకో ఈ మాటలు నాకు నమ్మాలనిపించడం లేదు. అన్నయ్య అన్నట్టు ఆయన నన్ను సొంతం చేసుకోవడం పెద్ద పని కాదు అని ఆ రోజు ఆయనతో గొడవ పడ్డాక మా మధ్యన ఏదో జరిగింది. ఎందుకు నాకు ఎంత ఆలోచించినా గుర్తు రావటం లేదనుకొని తల పట్టుకుంది. అమ్మా అమ్మా, ఇందులో ఏ డ్రెస్ వేసుకోను అంటూ హడావిడిగా లోపలికి వచ్చిన స్వీటీని సీతను చూసి బాధపడింది. అమ్మా అంటూ కోపంగా అరిచింది స్వీటీ. ఉలిక్కిపడి చూసింది సీత. స్వీటీ, ఏంటమ్మా మళ్ళీ రామ్ గారి కోసం ఆలోచిస్తున్నావా? కాదు స్వీటీ, తడబడుతూ చెప్పింది. నువ్వు కాదంటేనే అర్థమవుతుంది ఆయన గారి కోసం ఆలోచిస్తున్నావని. చూడమ్మా, నీ అనుమతి లేకుండా నీ జీవితంలోకి వచ్చి నిన్ను మోసం చేసిన ఆ మహానుభావుడి కోసం ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. నాకు అది నచ్చదమ్మా. నిజంగానే ఆయన కోసం ఆలోచించడం లేదు స్వీటీ, నువ్వు గుర్తొచ్చి గుర్తు చేసుకున్నాను. సరే ఈ టాపిక్ వదిలే, కానీ ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? చెప్పాను కదా షూటింగ్ అని. అవసరమా నీకు? అవసరమే అమ్మా. నా పర్మిషన్ లేకుండా ఎవరైనా నా విషయంలో జోక్యం చేసుకుంటే ఎలా ఉంటుందో రుచి చూపించాలి కదా. ఈ స్వీటీ అనుకున్నది ఖచ్చితంగా చేసి తీరుతుంది. నువ్వు పగ తీర్చుకోవటానికి షూటింగ్ చేస్తున్నావా, లేదంటే నిజంగానే ఇష్టంతో వెళ్తున్నావా? పగ తీర్చుకోవటానికి. ఉన్న తలనొప్పులు చాలవన్నట్టు ఎందుకే అక్కర్లేని విషయాల్లో జోక్యం చేసుకుంటావు? నువ్వు ఇప్పుడు ఎన్ని చెప్పినా స్వీటీ మాట విందు. చెప్పు, ఏ డ్రెస్ వేసుకోను? పింక్ వేసుకోనా, వైట్ వేసుకోనా? కూతురి మాటలకి కోపంగా చూసిన సీత, వైట్ వేసుకో బాగుంటుంది. అవునా? ఎందుకు వైట్ డల్గా ఉంది, పింక్ వేసుకుంటాను. ఆ మాత్రం దానికి నన్నెందుకు వచ్చి అడిగావు? ఏదో సరదా, ఏం చేయనమ్మా. సరే, నాకు షూటింగ్ టైం అవుతుంది, వెళ్తాను. టిఫిన్ చేసి వెళ్ళు, ఈలోపు వండుతాను. వద్దు, బయట తినేస్తా. స్వీటీ, అమ్మ ప్లీజ్, టైం లేదు అంటూ కోపంగా తన రూమ్కి వచ్చి చేతికి అందిన వస్తువులు పగలగొట్టింది. ఎక్కడున్నావు నాన్న? అమ్మని ఇంత బాధ పెడుతున్నావు కదా, అంతకుమించి నిన్ను ఎక్కువ బాధ పెట్టకపోతే నా పేరు స్వీటీనే కాదు అని చేతికి ఆయన గాయాన్ని చూసింది. రక్తం కారుతుంది. స్వీటీ అంటూ కంగారుగా లోపలికి వచ్చింది జానకమ్మ. ఆమె అరిచిన అరుపుకి సీత భయంగా స్వీటీ రూమ్కి వచ్చి షాక్ అయింది. పిచ్చిదాన్న, ఏంటి ఈ పని అంటూ స్వీటీ చెంపపై ఒకటి ఇచ్చింది. కానీ ఏమాత్రం జంకలేదు స్వీటీ. ఎవరి సానుభూతి నాకు వద్దమ్మా, ఇలాంటి గాయాలు నాకు కొత్త ఏం కాదు అని పక్కనున్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని తనకు తానే ఆయింట్మెంట్ రాసుకొని కట్టుకొని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తున్న కూతురిని చూసి అబ్బకున్న పొగరు బలుపు అన్నీ బాగానే ఉన్నాయి. ఏం చేయాలి దీన్ని? సీత చెప్పుమా, పొద్దున్నే ఎందుకు స్వీటీకి అంత కోపం వచ్చింది? రామ్ కోసం ఆలోచిస్తూ కూర్చున్నాను, అది దానికి నచ్చలేదు. అర్థమైంది తల్లి, కానీ ఒక మాట చెప్పనా? ఏంటమ్మా? ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున రామ్ నువ్వు కలవకుండా ఉంటారా? ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదమ్మా. ఉంది కానీ చెప్పడానికి ఆలోచిస్తున్నావు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు సీత. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు రామ్ నువ్వు కలుస్తారు. తండ్రిని చూసి స్వీటీ సంతోషించాలి కానీ కోపంగా ఉండకూడదు కదా. జానకమ్మ మాటలకి సీత షాక్గా చూసింది. అమ్మా, అమ్మగా చెప్తున్నా, మీ ఇద్దరి మధ్యన ఏం జరిగిందో పక్కన పెడితే స్వీటీకి మీ ఇద్దరే కదా మంచి భవిష్యత్తు ఇవ్వాలి. కానీ మీ ఇద్దరే తనకి ప్రశ్నార్థకంగా మారితే తనకి మాత్రం పెళ్లి మీద ధ్యాస ఏముంటుంది? ఒక తల్లిగా చెప్తున్నా, నువ్వు ఇలానే స్వీటీని వెనకేసుకొని వస్తే తాను కూడా నీ భర్తలా తయారవుతుంది. ఇంత కష్టపడి ఒంటరిగా బ్రతికింది ఎందుకు? స్వీటీ కోసమే కదా. నా మాటలు ఒక్కసారి ఆలోచించు సీత. ఎంతకాలమని ఒంటరిగా బ్రతుకుతావు? మొగుడు వదిలేసిన ఆడదంటే అందరికీ లోకువే. నువ్వు ఒంటరిగా ఉన్నందుకే కదా ఆ మైకేల్ని వెనకబడుతున్నాడు. ఒక్కసారి స్వీటీ కోసం ఆలోచించు. కూతురు దృష్టిలో తండ్రి ఎప్పుడూ హీరోలా ఉండాలి కానీ విలన్లా కాదు. ఇంకా ఉంది.